నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి Passion Pro బండి ఒకటి వచ్చింది. ఇదేంటంటే కస్టమర్ గేర్లు పట్టలేదు, రన్నింగ్లో బాగా హార్డ్గా ఉంటుంది అని చెప్పేసి మన దగ్గర తీసుకొచ్చారు. ఒకసారి ఆల్రెడీ తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేసామంటే క్లచ్ ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి మనం ఏం చేసామంటే క్లచ్ కొంచెం టైట్ చేసి ఇచ్చాం. ఓకే, టైట్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక రోజు తిరిగిన తర్వాత మళ్ళీ ఏం చేశారు కస్టమర్, మళ్ళీ లేదు మళ్ళీ హార్డ్గా ఉంటుంది, క్లచ్ మొత్తం సౌండ్ వస్తుంది, గేర్లు పట్టలేదని చెప్పి మళ్ళీ మన దగ్గరకు వచ్చారు. సో మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మొత్తం ఒకసారి క్లచ్ ఓపెన్ చేసి అసలు క్లియర్గా చెక్ చేద్దాం లోపల. అంటే గేర్లు మనకి సెకండ్ గేర్ థర్డ్ గేర్లలో కూడా సౌండ్ వస్తుంది, ఏంటో ఒకసారి చెక్ చేద్దాం. ఇది చెక్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అసలు ఏం జరిగింది అనేది క్లియర్గా చూపిస్తాను ఈ వీడియో. ఓకే, ఇది ఫ్రెండ్స్ దీని పరిస్థితి. క్లచ్ ఓపెన్ చేసిన తర్వాత మీకు దగ్గరగా చూస్తే ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది గేర్ స్టాపర్. ఇది ఈ గేర్ స్టాపర్ అనేది బ్యాక్ బెండ్ అయిపోయి ఫ్రంట్ అది చూడండి అక్కడ కొంచెం వైట్గా కూడా ఉంది. అదేమవుతుందంటే బెండ్ అయిపోయి మనకి గేర్లు అనేది సరిగా పడటం లేదు.
గేర్లు ఏం చేస్తుంది, బండిలో రన్నింగ్లో ఉన్నప్పుడు టైట్గా పడటం, ఇలా ఇది ప్రాబ్లం అయిపోతుంది. గేర్ క్లచ్ పట్టుకొని మనము గేర్ వేసినా కూడా సరిగ్గా పడట్లేదు అనమాట. సో ఇది బండి అయిపోయి గేర్లలో కరెక్ట్గా కూర్చోట్ల, ఓపెన్ అయిపోయింది. సో ఇది ఏమవుతుందంటే క్లచ్ బెల్కి కూడా రాసుకుపోతుంది వెనకాల. ఆ క్లచ్ బెల్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడ, అక్కడ కొంచెం బెండ్ అయిపోయింది అట్లా. అది ఆ బెండ్ అయిపోయింది. ఏమవుతుందంటే మనకి రాసుకుపోయి గేర్లు సరిగ్గా పడక ఇది ఉంటుందన్నమాట. గేర్ స్టాపర్ని బయటికి తీసి దాన్ని మనం కొత్తది మారుద్దాం. సో అది మీకు చూపిస్తాను చూడండి. సో చూసారుగా, ఇది అయితే బయటికి తీసాము. మీకు క్లచ్ బెల్ కూడా బ్యాక్ సైడ్ చూడండి, ఇది క్లచ్ బెల్ వచ్చి బ్యాక్ సైడ్ వైట్గా అయిపోయింది. ఆ గేర్ స్టాపర్ అనేది రాసుకోవటం వల్ల బెండ్ అయ్యి ఇది అనేది వైట్గా మనకి రాసుకుపోతుంది. ఇది బ్యాక్ సైడ్ దీనికి రాసుకోవడం కూడా బండి ఏమవుతుందంటే సౌండ్ వస్తుంది. ఇది బండి సౌండ్ వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మీకు గేర్ స్టాపర్ బయటకు అట్లా చూడండి, ఒక క్రాస్గా ఒక ఎడ్జ్గా చూస్తే అక్కడ క్రాక్ వచ్చింది. అంటే గ్యాప్ వచ్చేసి మనకి బెండ్ అయిపోయి క్రాక్ వచ్చేసి లైట్ క్రాక్ కూడా కనపడుతుంది మీకు. ఇది ఆ గడుపులో ఏమైతుందంటే లైట్ క్రాక్ ఉంది చూడండి. ఇట్లా తిప్పినప్పుడు అక్కడ చిన్న క్రాక్ లా కనపడుతుంది, అది కట్ అయిపోయినట్టు. సో దీనివల్ల ఏమవుతుందంటే గేర్లు అనేది కరెక్ట్గా కూర్చోట్ల, గేర్లో కూర్చోక మనకి అనేది గేర్లు అనేది కరెక్ట్గా పడట్లేదు. అందుకని చెప్పి కస్టమర్ మనకు కంప్లైంట్ ఇస్తున్నారు. అది కస్టమర్కి తెలియదు కాబట్టి మనం ఓపెన్ చేసాము. అది ఓపెన్ చేస్తే ఇది. సో ఈ స్ప్రింగ్ మళ్ళీ కొత్తది తీసుకొచ్చి మనం ఈ స్ప్రింగ్ అనేది దానికి మార్చి ఇది కొత్తది చేద్దాం. సో ఇది స్ప్రింగ్ అనమాట. కొత్త తీసుకొచ్చాను. దానికి కొత్త దానికైతే స్ప్రింగ్ రాలేదు, పాత దానికి స్ప్రింగ్ ఉంది కదా, ఆ స్ప్రింగ్ అనేది మనం తీసి ఈ కొత్త దానికి వేసేసి కొత్తది అనేది కూర్చోబెట్టాలి. సో ఇదైతే జాగ్రత్త తీయండి, ఇది ఇరిగిపోతుంది. సో జాగ్రత్త తీసిన తర్వాత దాని నుంచి మనం అది పాతది కదా, ఆ పాత దాన్ని తీసేసి బయటికి మనం కొత్త దానికి వేసేద్దాం. కొత్త దానికి వేసేసి మళ్ళీ యాజ్ it is పాతది కొత్తది ఎలా కూర్చోబెట్టాం, పాతది ఎలా కూర్చోబెట్టిందో ఇప్పుడు మనం దాన్ని అలా గేర్లలో కూర్చోబెట్టేసి అసెంబ్లీ చేసేసుకుంటే అయిపోతుంది. సో మీకు అది అసెంబ్లీ చేసే వీడియో కూడా నేను క్లియర్గా అసెంబ్లీ చేసి చూపిస్తాను. సో ఇదేంటంటే మనకి కొత్త దాంట్లో ఇట్లా ఫిట్ చేసేసి మళ్ళీ ఈ స్ప్రింగ్ అనేది వేసేసిన తర్వాత సేమ్ యాజ్ it is అక్కడ కూర్చోబెట్టేసి గేర్లో కూర్చోబెట్టేసి అసెంబ్లీ చేసుకుంటే గేర్లు అనేది ఈసారి కరెక్ట్గా పడతాయి. ఎందుకంటే ఇంక ఇదే ప్రాబ్లం, వేరే ఏం ప్రాబ్లం లేదు. దీనివల్లే మనకి గేర్లు అనేది రన్నింగ్లో సరిగ్గా పడక మనకు ప్రాబ్లం అయిపోయింది అనమాట. అందుకని ఈ చిన్న స్పేర్ పార్ట్ చిన్నదే, కానీ మనం ఎంతవరకు ఓపెన్ చేయాలో మొత్తం క్లచ్ మొత్తం ఓపెన్ చేసి దీన్ని మళ్ళీ అసెంబ్లీ చేయాల్సి వస్తుంది అనమాట ఇది. సో ఇది ఏంటంటే మీకు ఇది మొత్తం ఇంకా నేను అసెంబ్లీ చేసింది మళ్ళీ కంప్లీట్గా ఫిట్ చేసింది కూడా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తాను ఇది అనేది.
చెక్ చేయండి. Thank you friends. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఫస్ట్ టైం కనుక కొత్త వాళ్ళు కనుక ఈ వీడియో కనుక చూస్తుంటే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. Thank you, thank you so much friends.